హలో అందరికీ, ఇది ఈరోజు మినీ వ్లాగు. ఈరోజు మార్నింగ్ నుంచి వర్షం పడుతుంది కదా, నేను నిన్న ఉతికిన బట్టలు వచ్చేసి ఈరోజు అయితే రూమ్లో అయితే ఆరేసుకున్నాను. అలా ఉంటే స్మెల్ వచ్చేస్తాయి కదా, అందుకే రూమ్లో ఆరేసి ఫ్యాన్ అయితే వేసాను. ఇంకా పిల్లలకి క్యారియర్స్ అవన్నీ కట్టిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. అమ్మకి thyfoid fever వచ్చింది. ఇంకా తనకి బాటిల్స్ సెలైన్స్ అవి ఎక్కిస్తారని చెప్పి ఇంకా తన ఇంట్లో వర్క్ ఏం చేసుకోలేదు కదా, అందుకోసమని రమ్మంటే వెళ్ళాను. ఇది మార్నింగ్ 10 o'clock పెట్టిన వీడియో. ఇది ఇక్కడ సిగ్నల్ సరిగ్గా ఉండదు. ఇది ఎప్పుడు అప్లోడ్ అవుతుందో కూడా నాకు తెలియదు. ఈరోజు అప్లోడ్ అవుతుందో రేపు అప్లోడ్ అవుతుందో మరి. అమ్మ వాళ్ళకైతే మున్సిపల్ ట్యాప్ వస్తుంది. ఆ మున్సిపల్ ట్యాప్ వచ్చేటప్పుడే వాళ్ళ ఇంట్లో ఉన్న పనులన్నీ కూడా చేసేసుకుంటారు. మాకు ఈ ఒక్కసారే కాదు, ఎవ్రీ ఇయర్ కూడా ఇలా ఈ టైంకి ఈ 6th month, 7th month, 8th month వచ్చేసరికి ఎవరొకరికి బాగోవడం లేదు. ఒకసారి అయితే మా అత్తయ్య గారికి, ఆ నెక్స్ట్ వచ్చేసి అమ్మకి, ఇంకా లాస్ట్ ఇయర్ నాకైతే డెంగ్యూ ఫీవర్ వచ్చింది. ఈ మొక్కలు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి. చూసారు కదా, ముందున అసలు ప్లేస్ ఉండదు, అందుకే వీళ్ళు డాబా మీద మొక్కలు పెంచుకుంటారు.